Hi guys, welcome to Cric Chat with Venkatesh. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, you can't keep a good man down. టాలెంట్ని తొక్కేయడం అంత ఈజీ కాదు, ఎప్పటికప్పుడు బయటపడక తప్పదు. సో shardulthakur విషయంలో అదే జరిగింది. Shardulthakur went unsold in auction. ఆక్షన్లో ఎవరు అతన్ని పట్టించుకోలేదు. మేబీ ఇంపాక్ట్ ప్లేయర్ ఉన్నాడు కదా, ఇలాంటి ఆల్రౌండర్స్ ఎందుకులే అనుకున్నారేమో. అతను ఏం చేశాడు, సర్లే ఆయన డొమెస్టిక్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేశాడు. ముంబై టీమ్ నాకౌట్స్లో కూడా బాగా ఆడింది. సో దాంట్లో he played key role, బ్యాట్తోనూ బాల్తోనూ కూడా, ముఖ్యంగా బాల్తో. ఆఫ్ లేట్ అతను బ్యాటింగ్ బాగుంది కానీ బౌలింగ్లో కాస్త వీక్ అయినట్టు అనిపించింది, కానీ బౌలింగ్ కూడా చాలా ఇంప్రూవ్ చేశాడు. సో సరే ఐపీఎల్లో ఎలాగో ఛాన్స్ రాలేదని చెప్పి ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్ ఆడదామని he signed for a county. కౌంటీకి sign కూడా చేశాడు కౌంటీకి ఆడడం కోసం. కానీ ఈ లోపల జహీర్ ఖాన్ నుంచి ఫోన్ వచ్చిందంట, మాకు ఒక ఇంజరీ కన్సర్న్ ఉంది, నువ్వు రెడీగా ఉండు, స్విచ్ ఆఫ్ అయిపో క్రికెట్ నుంచి, నువ్వు క్రికెట్ ఆడుతూ ఉండు, టచ్లో ఉండు, నువ్వు మేము రీప్లేస్మెంట్గా తీసుకుంటావు, ఇమీడియట్గా నువ్వు ఫస్ట్ మ్యాచ్ నుంచి ఆడతావు అని చెప్పి ముందే చెప్పాడు. కానీ యాక్చువల్గా మనకి అతను టీంతో లక్నోతో చేరుతున్నప్పుడు మనకి వార్త ఎప్పుడు వచ్చింది, just few days, 3-4 days back ముందు మాత్రమే, టోర్నమెంట్ స్టార్ట్ అవ్వడం మాత్రమే మనకు తెలిసింది అతను ఎల్ఎస్జీలో జాయిన్ అవుతున్నా, అది రీప్లేస్మెంట్ ఫర్ మొహసిన్ ఖాన్. కానీ ఎంత బ్రహ్మాండమైన ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. ఫస్ట్ మ్యాచ్లో కూడా టపటప 2 వికెట్లు తీశాడు. ఆ మ్యాచ్ గెలవలేకపోయారు, కానీ అతను తీసిన వికెట్స్ వల్ల Delhi Capitals was reduced for 7 for 3 ఒక స్టేజ్లో. అలాగే ఈరోజు SRH జరిగిన మ్యాచ్లో, మ్యాచ్ నెంబర్ 7లో బ్రహ్మాండమైన బౌలింగ్ చేశాడు. మళ్ళీ అదే రకంగా పవర్ ప్లేలో వికెట్స్ ఇచ్చాడు. అభిషేక్ శర్మని అవుట్ చేశాడు first. Immediately got rid of last match centurion Ishan Kishan. Ishan Kishan unlucky, fine tickle, leg సైడ్లో గ్లాన్స్ చేద్దాం అనుకున్నాడు, చిన్న ఎడ్జ్ తగిలింది, రిషబ్ పంత్ క్యాచ్ వెళ్ళింది. బట్ ఎనీవే ఆ 2 బ్రేక్ త్రూస్ ఇచ్చాడు, దాంతో బ్రేక్స్ పడ్డాయి. సన్ రైజర్స్ ఎలా రెచ్చిపోయి ఆడతారు ముఖ్యంగా పవర్ ప్లేలో. కానీ ఎప్పుడైతే ఆ 2 వికెట్లు పడ్డాయో అక్కడి నుంచి వాళ్ళు ఆ దెబ్బల నుంచి కోలుకోలేదు. అండ్ shardulthakur last మ్యాచ్లో అతనికి డెత్ బౌలింగ్ ఇవ్వలేదు. డెత్ బౌలింగ్ సరిగ్గా చేయడనుకున్నాడు, అది కేవలం రిషబ్ పంత్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. రిషబ్ పంత్ డెసిషనో లేకపోతే టీమ్ డెసిషనో, అతనికి డెత్ బౌలింగ్ ఇవ్వద్దు అనుకున్నారు, ఇవ్వలేదు. 2 ఓవర్లు మాత్రమే వేశాడు. కానీ ఈసారి డెత్లో కూడా బౌలింగ్ ఇస్తే అక్కడ కూడా మంచి బౌలింగ్ చేశాడు, వికెట్లు కూడా తీశాడు, మరో 2 వికెట్లు. So 4 wickets, he finish with 4 wickets and very very respectable figures. So Shardulthakur was rightfully the man of the match. ఎందుకంటే it was a good batting pitch. Toss గెలిచి వాళ్ళు ముందుగా ఫీల్డింగ్ చేయడం చేశారు. అది కూడా నేను సర్ప్రైజ్ అయ్యాను. యాక్చువల్గా ఇంతవరకు ఐపీఎల్లో ఇప్పటివరకు జరిగిన అన్ని మ్యాచ్ల్లో కూడా, 7 మ్యాచ్లు కూడా టాస్ గెలిచిన టీం ప్రతి టీం కూడా డ్యూ ఫ్యాక్టర్ ఉన్నా, డే మ్యాచ్ అయినా ఏమైనా సరే they are choosing to chase చేద్దాము, ముందుగా బౌలింగ్ చేద్దామని డిసిషన్ తీసుకున్నారు. కానీ ఈసారి నేను ఏమనుకున్నా అంటే సన్ రైజర్స్ మీద టాస్ గెలిస్తే అలా చేయరేమో, ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి 250 260 కొట్టేస్తే ఏంటి పరిస్థితి అని అనుకుంటారు అనుకున్నా. కానీ చాలా పాజిటివ్గా ఆలోచించారు LSG. LSG came with a very good plan. Shardulthakur ఒక్కడే కాదు, వాళ్ళ మొత్తం బౌలింగ్ చాలా బాగా చేశారు. బౌలింగ్తోనే గెలిచారు. కోర్స్ నికీ పి బ్రహ్మాండమైన ఇన్నింగ్స్ ఆడాడు. 70 off 29 balls ఎంత అంటే అది ఎక్స్ట్రాడినరీ ఎఫర్ట్ అతని నుంచి. కానీ still the match was won by the bowlers of LSG. LSG bowlers గెలిపించారు మ్యాచ్. అంటే పిచ్ ప్యాట్ కమిన్స్ కూడా చెప్పాడు, ఫస్ట్ మ్యాచ్ అంత గొప్ప పిచ్ కాదు, but still it is a good pitch, ఇప్పుడే గుడ్ పిచ్ ఫర్ బ్యాటింగ్. కానీ ఎందుకనో SRH could not get going. ఆ 2 వికెట్లు పడిన తర్వాత ట్రావిస్ హెడ్ ఎప్పటిలాగే తనదైన స్టైల్ ఆడాడు. 160 స్ట్రైక్ రేట్తో 47 చేశాడు. And he was bowled by Prince Yadav. Prince Yadav last మ్యాచ్లో అశుతోష్ అతని మీద విరుచుకుపడ్డాడు. అశుతోష్ని విప్రజ్ డెత్ బౌలింగ్లో కొన్ని రన్స్ ఇచ్చాడు. కానీ he bowled very well. 4 overs 29 runs 1 wicket. Very very good bowling figures for youngster. First season ఆడుతున్న ప్లేయర్ అతను. సో అతను కూడా శార్దుల్తో పాటు చాలా మంచి బౌలింగ్ చేశాడు. So they came with a specific plan. ఇక్కడ నాకేమనిపిస్తుందంటే దీనికి అందరి కారణం Zaheer Khan, the mentor of LSG. Zaheer Khan was a very very clever and intelligent bowler. మనకు తెలుసు కదా, అతను ఇండియాకి ఆడినప్పుడు అతనికి చాలా ప్లాన్స్ ఉంటాయి. సో ప్రతి ప్లేయర్కి, SRH ప్లేయర్స్కి ఒక ప్లాన్ పెట్టి, ముఖ్యంగా ఓపెనర్స్కి శార్దుల్ బౌల్డ్ ఫుల్లర్ లెంత్. ఏంటంటే వీళ్ళు కొంచెం షార్ట్ వేస్తే they will murder you, both Abhishek and Travis. Fuller length వేసి ట్రై చేశారు, కొత్త కొట్టారు, బౌండరీలు కొన్ని పోతే పోయినాయి, బట్ మిస్ అయితే వికెట్లు వస్తాయి. సో వాళ్ళు చాలా ఒక మంచి ప్లాన్తో వచ్చారు. ఆ ప్లాన్కి నేను క్రెడిట్ ఖచ్చితంగా జహీర్ ఖాన్కి ఇస్తాను, ఖచ్చితంగా జహీర్ ఖాన్కి ఇస్తాను. సో the మ్యాచ్లో వాళ్ళు ఒక ఎక్స్ట్రా పేసర్ని తీసుకున్నారు, అది కూడా వాళ్ళు కలిసి వచ్చింది. And they executed plans perfectly. అందరినీ they could keep every SRH batsman quiet. So SRH అంత ఫ్రీ ఫ్లోయింగ్ ఆడలేదు. నితీష్ రెడ్డి గతంలో అంత ఫ్రీగా ఆడలేకపోయాడు ఈ మ్యాచ్లో. ఎందుకంటే అతను 30 ఎంత చేశాడు కానీ అంత స్కెచీగా ఉందా, నాకు అంత ఫ్రీ ఫ్లోయింగ్ లేదు అతని style. And Klaasen unfortunate. Klaasen actually Nitish Reddy ఇచ్చిన క్యాచ్ని ప్రిన్స్ యాదవ్ డ్రాప్ చేశాడు. బట్ ఆ డ్రాప్ చేసే పనిలో ఆ బాల్ అతని చేతి నుంచి జారి వెళ్ళి స్టంప్స్ మీదకి వెళ్ళింది. అండ్ నాన్ స్ట్రైకర్గా ఉన్న Klaasen was out of his crease. Most unfortunate way for a batsman to get out. Batsman ఆ రకంగా గెట్ అవుట్ అవుతే చాలా బాధ అనిపిస్తుంది. క్లాసన్ అప్పుడప్పుడే మంచి ఫామ్లో వస్తున్నాడు అతను కూడా. క్లాసన్ ఉంటే ఆ SRHకి ఇంకో ఎక్స్ట్రా 20-30 రన్స్ వచ్చి ఉండేవి. క్లాసన్ అలా అన్ఫార్చునేట్ సర్కమ్స్టెన్స్లో అవుట్ కాకుండా ఉంటే ఒక 20 రన్స్ వచ్చి ఉండేవి. ఆ 20 రన్స్ కూడా made lot of difference. Lot of 20-25 runs వస్తే వేరే ఉండేది పరిస్థితి. కానీ క్లాసన్ అవుట్ అవడం అంటే అదొకటే కారణం అని కాదు, They lost wickets at regular intervals. A format of game అయినా, టెస్ట్ మ్యాచ్లో మనకు పార్ట్నర్షిప్స్ ఇంపార్టెంట్, ఈవెన్ టీ20లో కూడా పార్ట్నర్షిప్స్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పార్ట్నర్షిప్స్ లేవు, సన్ రైజర్స్ పార్ట్నర్షిప్స్ రాలేదు, రెగ్యులర్ ఇంటర్వల్స్లో వికెట్ పడుతున్నాయి. కానీ ఎవ్వరు కూడా తగ్గేదేలే, ఎవ్వరు వస్తున్నారు, సిక్స్లు కొడుతున్నారు. But this man Aniket Varma, youngster, playing his second match, అతని గట్స్ ఏంటి, అతను కొట్టిన సిక్స్లు ఏంటి, 5 సిక్స్లు కొట్టాడు, టపటప 5 సిక్స్లు కొట్టేసి వెళ్ళిపోయాడు. సో అతను చాలా అగ్రెసివ్ ఇంటెంట్ ఉంది. ఆ సిక్స్ కొట్టింగ్ హిట్టింగ్ ఎబిలిటీ చాలా న్యాచురల్ సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ ఉంది ఆ కుర్రాడికి. చూడడానికి ఏం పెద్ద స్ట్రాంగ్గా కనబడట్లేదు మనిషి, young fellow, but he's hitting those big sixers. Wonderful talent. ఎస్ఆర్హెచ్కి ఏదైనా ఈ మ్యాచ్లో ఒక పాజిటివ్ ఒక టేక్ అవే ఉందంటే అది Aniket Varma's batting. He batted beautifully. The little cameo was very good to watch. But 190 మాత్రం చేయగలిగారు. Some big hitting by captain, వరుసగా 3 సిక్స్లు కొట్టాడు. అతను కూడా చివరిదాకా కమిన్స్ ఉంటే బాగుండేది. 3 సిక్స్లు కొట్టిన తర్వాత he try to glide it towards the third man, అంటే గ్యాప్ ఫైండ్ అవుట్ చేద్దాం అన్నాడు, అది స్ట్రైట్గా ఫీల్డర్కి వెళ్ళింది. 3 సిక్స్లు కొట్టిన తర్వాత అతను కానీ చివరి దాకా ఉంటే మనం అనుకున్న 20 రన్స్ వచ్చిండేవి. 20-25 runs would have made some difference, definitely some difference. But 190 was not enough on that pitch. 190 చేశారు, 190 for 9, definitely అది సరిపోదు ఆ పిచ్ పైన. అండ్ వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు, బ్యాటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మార్క్రమ్ తొందరగా కొట్టాడు, ఓకే. కానీ నికోలస్ పూరన్ చెలరేగిపోయాడు. అండ్ మార్ష్ కూడా అతను సపోర్ట్ ఇచ్చాడు. అగ్నికి వాయువు తోడైనట్టు వాళ్ళిద్దరూ కలిస్తే, వాళ్ళిద్దరూ ఈ రకంగా ఆడుతుంటే LSG చాలా బ్రహ్మాండంగా ప్రాస్పర్ అవుతుంది ఈ సీజన్లో. లాస్ట్ మ్యాచ్లో కూడా both of them batted beautifully. తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళు సపోర్ట్ ఇవ్వలేదు, కానీ ఇక్కడ ఈ మ్యాచ్లో వాళ్ళిద్దరి పార్ట్నర్షిప్ 6లు 4లు బీభత్సంగా కొట్టారు. అండ్ SRH bowlers కూడా they fed him on his strength. ఆ లెగ్ సైడ్లో చాలా ముఖ్యంగా డీప్ మిడ్ వికెట్ వైపు, లాంగ్ ఆన్ వైపు బిగ్ సిక్స్లు కొడతాడు నికోలస్ పూరన్. అక్కడే అతనికి ఆ అవకాశం ఇచ్చారు. సో ఎలాంటి ప్లాన్ లేకుండా ఉంది. ఎస్ఆర్హెచ్కున్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే బౌలింగ్లో డెఫినెట్గా Simarjeet went for runs, Harshal Patel చాలా లేట్గా ఇంట్రడ్యూస్ చేశారు. ఈవెన్ జాంపా ఇంపాక్ట్ ప్లేయర్కి వచ్చారు, అతను కూడా పెద్ద ఇంప్రెస్ చేయలేదు. Nothing was there. Only ఏంటంటే ప్యాట్ కమిన్స్ ఫస్ట్ మ్యాచ్లో చాలా రస్టీగా కనిపించిన Pat Cummins was bowling quick and he was bowling well. So 2 వికెట్లు తీసాడు మధ్యలో, చిన్న హోప్, చిన్నపాటి ఒక దింపుడు కళ్ళెం ఆశ లాంటిది కల్పించాడు. But that was not and that was too late. ఎందుకంటే మీకు నికోలస్ పూరన్ ఎక్కడ అవుట్ అయ్యాడు, 120 దగ్గర అవుట్ అయ్యాడు.
ఎంత 8.4 overs, 8.4 ఓవర్స్లో 120 వచ్చింది. ఇంకా రిమైనింగ్ అంతా 70 రన్స్ కావాలి. సో ఆడుతూ పాడుతూ చేసినా వచ్చే పరిస్థితి. సో ఆ partnership between Nick P and Marsh that won the game for them while chasing. So ఆ చేజ్లో అలాంటి మీకు డిస్ట్రక్టివ్ ప్లేయర్స్ ఉన్నప్పుడు వాళ్ళు కనుక క్లిక్ అయితే nobody can stop them. So చాలా ఇంప్రెసివ్గా వాళ్ళు ఫినిష్ చేశారు. రిషబ్ పంత్ చివరి దాకా నిలబడి ఉండొచ్చు, అతను కొద్దిగా షార్ట్ ఆఫ్ రన్స్ ఉన్నాడు, కాస్త జాగ్రత్తగా ఆడుకుని చివరి దాకా ఉండింటే కొంత ప్రాక్టీస్ అవి ఉంటే బ్యాడ్ ఫామ్ నుంచి బయటపడతాడు. కానీ ఏంటంటే ఒక హై ఫుల్ టాస్ వచ్చింది, అంటే దాన్ని అంపైర్స్ కూడా చెక్ చేశారు, that was fair delivery అని చెప్పారు. దాన్ని ఏదో పుల్ చేసే ప్రయత్నంలో అవుటాడు. Unfortunate, but ball was too high. But చివరి దాకా ఉండుంటే బాగుండేది, అతను కూడా కొంత batting practice. But Abdul Samad came and played cameo inning, సిక్స్లు మీ సిక్స్లు కూడా అలవాటు గ్రౌండ్. సునీల్ గవాస్కర్ కూడా నాకు కూడా అదే అనిపించింది, ఏంటబ్బా ఇతను సన్ రైజర్స్గా ఆడినప్పుడు ఎప్పుడు ఇంత ఫ్రీ ఫ్లోయింగ్ ఆడలేదు, ఇక్కడికి వచ్చి ఇలా ఆడుతున్నాడు. మామూలుగా మీరు జనరల్గా చూడండి, ఐపీఎల్లో ఒక ట్రెండ్ ఉంటుంది, అదేంటంటే మీ ఫార్మర్ ఫ్రాంచైజ్ మీద ఎప్పుడు బాగా ఆడతారు, కసివ్ లేకపోతే ఏం కాదు. For that matter Marsh and Nicholas Pooran were former Sunrisers players వాళ్ళు, లైక్ సమద్. సో వాళ్ళు ముగ్గురు బ్రహ్మాండంగా ఆడారు ఫార్మర్ ఫ్రాంచైజీ మీద. ఇంకా 23 balls remaining, they won the match, 5 wickets తేడాతో గెలిచేశారు. లాస్ట్లో కొంచెం వికెట్స్ పడ్డాయి, బట్ బై that time, ఎందుకంటే ఈ partnership Pooran and Marsh partnership that settle the issue beyond any doubt. So sweet revenge, ఈ గ్రౌండ్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు లాస్ట్ టైం LSG Hyderabad చేతిలో. దానికి వాళ్ళకి స్వీట్ రెవెంజ్గా చెప్పుకోవాలి. మంచి కంబ్యాక్ కూడా అయ్యారు టీమ్. మరి మిడిల్ ఆర్డర్ కూడా బాగుంటే బదోని లాంటి వాళ్ళు ఇంకా రన్స్ షార్ట్ ఆఫ్ రన్స్ ఉన్నారు. మిల్లర్ కూడా అంత ఇంప్రెసివ్గా అనిపించలేదు, బట్ స్టిల్ వీళ్ళిద్దరు ఎలా ఆడుతుంటే బౌలర్స్ శార్దూల్ ఠాకూర్, ముఖ్యంగా శార్దూల్ ఠాకూర్ కానీ మిగతా బౌలర్స్ అంత మంచి బౌలింగ్ చేస్తుంటే I think they look very good, they are looking very good. And sun రైజర్స్కి my wake up call, చాలా పెద్ద వేకప్ కాల్ ఇది. సో they have to get, అంటే వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఒక్కరైనా మధ్యలో ఒక్క ప్లేయర్ అయినా కాస్త స్టడీగా ఆడే వాళ్ళు ఉంటే బాగుంటుంది, కానీ అందరూ everybody is coming and going for their boundaries ఏమో అనిపిస్తుంది. కానీ అదే వాళ్ళ స్ట్రెంత్, అదే వాళ్ళ వీక్నెస్ కూడా కదా.